ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. దాని కారణంగా మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ చేరాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలి. అలాగే మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం జరుగుతుందండి. నేను ఈ సాయి అన్నదానం చేయడానికి కారణం మన బాబా గారు కల్లో కనిపించి చెప్పారండి. అప్పటి నుంచి కూడా ఈ సాయి అన్నదానం చేయడం మొదలుపెట్టాను. ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఈరోజు మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, బాధపడకు. అందరూ నీ వాళ్ళే అనుకున్న వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారని తెలిసినప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డ. నిన్ను ఎంతగా బాధ పెట్టినా, ఎంతగా అవమానించినా సరే నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళని తప్పుగా మాట్లాడలేదు, తప్పుగా అనుకోలేదు. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు నీ గురించి తప్పుగా అనుకోవడం, తప్పుగా మాట్లాడడం అన్నీ నీకు తెలుసుండి కూడా ఏ రోజు కూడా వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎంత మంచి మనసు తల్లి నీది. కొంతమంది నిన్ను బాధ పెడుతున్నా సరే ఇంకొంతమంది నీకు నేను ఉన్నాను అనే ధైర్యం చెప్తున్నారు కదమ్మా. వాళ్ళు ఉండగా నీకు భయం ఎందుకు? అలాగే నీకు ఎప్పుడూ కూడా ఈ బాబా, ఈ సాయి నాన్న అని పిలుస్తావు కదమ్మా. నీకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను అని చెప్పాను. ఇంకా నీకు భయం ఎందుకు? నాకు అన్నీ నీవే బాబా అని అంటావు కదా తల్లి. మరి నీ బాధ్యత అంతా నాకు అప్పచెప్పినప్పుడు ఇంకా నేను నీకు తోడుగా ఉండగా ఇంకా నువ్వెందుకు భయపడుతున్నావు? వాళ్ళు ఏదో అన్నారని, వీళ్ళు అవమానిస్తున్నారని బాధపడుతూ కూర్చుంటావా? నా బిడ్డ అలాగా భయపడుతూ దిగులు పడుతూ ఒక మూల కూర్చొని ఉండదు, ధైర్యంగా ముందడుగు వేస్తుంది.
నాకు తెలుసు బిడ్డ, నీ గురించి. నువ్వు ఎక్కువగా ఆలోచించడం వల్ల నీలో ఉన్న ధైర్యం అనేది పోతుంది. కాబట్టి బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీకు ఎంత బాధ అనిపించినా సరే నా నామస్వరం జపిస్తూ ఉండు. నీ మనసులోకి కూడా ఆ బాధ రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ఒకటి అనుకోవచ్చు తల్లి, బాబా నేను ఏ తప్పు చెయ్యకపోయినా సరే అందరూ కూడా నన్ను నిందిస్తున్నారు, నాదే తప్పు అన్న విధంగా నన్ను మాట్లాడుతున్నారు, నా వైపు వేలెత్తి చూపిస్తున్నారు బాబా. ఈ అవమానం, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను. నాకు ఎవరు కూడా సపోర్టుగా లేకపోతేప్పటికీ నాకు ఇంకా బాధ కలుగుతుంది బాబా. నేను నా మనిషి అనుకున్న మనిషి కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు, నాకు ఇంకా బాధగా ఉంది బాబా. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి బాబా అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. నువ్వు అనుకున్న దానికి నేను ఇస్తున్న సమాధానం ఏమిటో విని తల్లి. ఎంతో అందంగా ఉన్న గులాబీ చెట్టు, ఆ గులాబీ పువ్వు కొయ్యాలి అంటే దాని కింద ఉన్న ముళ్ళల్ని చూసుకుంటూ అవి గుచ్చుకోకుండా కొయ్యాలి. 2-3 రోజులు తయారయ్యే గులాబీ పువ్వుకి కొయ్యాలి అనుకుంటే దాని కిందున్న ముళ్ళులు దాటుకుంటూ వెళ్ళాలి. అలాంటిది నీ జీవితం ఎంత పెద్దది తల్లి. నువ్వు అనుకున్నది సాధించడానికి ఎన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. వాటికి ఎప్పుడు కూడా భయపడి వెనకడుగు వెయ్యకూడదు తల్లి. నువ్వు వెనకడుగు వేసే కొలదు అవమానాలు, బాధలు అంటూ కూడా అవి నీ వెంట వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఎంత కష్టం కలిగినా, ఎంత బాధ కలిగినా, ఎంత అవమానం కలిగినా సరే భయపడకుండా నువ్వు ముందడుగు వేస్తూ వెళ్తే నీకు ఎదురొచ్చే కష్టాలు, బాధలు, కన్నీరు ఇవన్నీ కూడా నిన్ను చూసి దానికి అవే పారిపోతాయి తల్లి. అదంతా కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా. ఇప్పటికైనా సరే కళ్ళు తెరువు, భయంలోంచి నువ్వు బయటికి రా, ధైర్యం తెచ్చుకో తల్లి. నీలో ఉన్న భయాన్ని చంపేసై ధైర్యంగా ఉండడం నేర్చుకో అమ్మా. నువ్వు భయపడుతున్నంత కాలం కూడా అందరూ నిన్ను భయపెడుతూ ఉంటారు. నీ ముందు నవ్వుతూనే ఉంటారు, కానీ నీకు తెలియకుండా నిన్ను బాధ పెడుతూ ఉన్నారు. ఆ సంగతి నీకన్నా ఎక్కువగా నాకు ముందే తెలుసు తల్లి. వాళ్ళకి సమాధానం నువ్వు నీ నోటితో, నీ చేతితో నువ్వే సమాధానం చెప్పే రోజు అతి తొందరలోనే ఉంది తల్లి. నువ్వు వాళ్ళకి సమాధానం ఏ విధంగా చెప్తావు అంటే, మళ్ళీ తిరిగి నిన్ను ఒక్క మాట కూడా మాట్లాడని పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వేంటో, నీ విలువేంటో, నీ ప్రేమేంటో, నీ మంచితనం ఏమిటో అన్నది వాళ్ళు పూర్తిగా తెలుసుకునే రోజు అతి తొందరలోనే ఉన్నాయి తల్లి. ఇప్పుడు నీ మనసు ఏమాత్రం కూడా సరిగ్గా లేదు. అన్నీ కూడా నీ మనసులో, నీ ఆలోచనలలో, నీ బుర్రలో అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలే వస్తున్నాయి. నేను ఒంటరిదాన్ని, నాకు ఎవరు కూడా సపోర్ట్ చెయ్యడం లేదు. ఎటువైపు ఎటువైపు అడుగు వేస్తే ఏ విధంగా మనకి కష్టం వస్తుందో, మనం అనుకున్నది జరుగుతుందో లేదో, అసలు ఈ పని చేస్తే అసలు జరుగుతుందో లేదో, అసలు ఏం చెయ్యాలో, అసలు నా జీవితం ఏమిటో అని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు కదా తల్లి. ముందు ఈ ఆలోచన విడిచిపెట్టు తల్లి. నువ్వు ఈ ఆలోచనతో ఎంతగానో దిగులు చెందుతూ కడుపు నిండా భోజనం కూడా చెయ్యడం లేదు, కంటి నిండా నిద్ర కూడా పోవడం లేదు తల్లి. ఇంకా ఎంతకాలం బాబా నేను ఈ బాధలన్నీ భరిస్తూ ఉండాలి బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. ఏ బాధ అయినా సరే ఊరికినే రాదు తల్లి. ఎందుకంటే పాపకర్మలంటూ ఉంటాయి. మీరు తెలుసో తెలియకో ఎటువంటి చిన్న పొరపాటు చేసినా దానికి పాపకర్మలంటూ ఉంటాయమ్మా. మీరు అనుకున్న కోరిక నెరవేర్చడం నాకు చిటికలో పని తల్లి. కానీ ఇప్పుడు మీకున్న పాపకర్మలు తొలగించకుండా మీరు కోరుకున్నది నేను వెంటనే నెరవేర్చాను అంటే మీకున్న పాపకర్మల వల్ల మీరు కోరుకున్నది మళ్ళీ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మీకున్న ఈ పాపకర్మలు తొలగించుకోండి. మీకు ఎంతో పెద్ద కష్టాలే రాబోతూ ఉంటాయి. వాటిని నేను చాలా చిన్న చిన్నగానే మార్చి మీ ముందు ఉంచాను తల్లి. ఇప్పుడున్న ఈ కష్టాల్ని దాటుకుంటూ నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తే రాబోయే రోజుల్లో నువ్వు ఊహించలేని విధంగా నీ జీవితం ఎంతో సంతోషంగా, అందంగా పువ్వులాగా విరజల్లబోతుంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటావు. నువ్వు ఎవరి వల్ల అయితే ఇబ్బందులు పడుతున్నావో వాళ్ళే నీ గురించి గౌరవంగా చెప్పుకుంటారు, గర్వంగా చెప్పుకుంటారు. నువ్వు ఆ స్థాయికి వెళ్ళబోతున్నావు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీకు బాధ కలిగిన ప్రతిసారి కూడా నువ్వు నా నామస్వరం జపిస్తూ సాయి అని పిలువు తల్లి. నీకు నేను వెంటనే మెసేజ్ రూపంలో నా సందేశం నీకు వినిపిస్తాను. ఎప్పుడూ కూడా నేను నీ పక్కనే ఉంటాను తల్లి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.